వైకుంఠ ఏకాదశి రోజు మరచిపోకుండా అవుకు మీ కష్టం చెప్పుకొని ఇవి తినిపించండి. ధనాభివృద్ధి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. డిసెంబర్ 23న ముక్కోటి ఏకాదశి రాబోతుంది. ఈరోజు శ్రీ మహావిష్ణువు శ్రీదేవి భూదేవి సమేతంగా ముక్కోటి దేవతలతో కలిసి భూమి మీదకు వస్తారు. ఏడాదికి 12 నెలలు, నెలకు 2 ఏకాదశులు, దేని విశిష్టత దానిదే. 24 ఏకాదశిలో ప్రత్యేకమైనది ముక్కోటి ఏకాదశి. దీనినే వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారు. సాధారణంగా ఏకాదశి పర్వదినాన్ని చంద్రమానం ఆధారంగా చేసుకుంటూ ఉంటారు. కానీ ముక్కోటి ఏకాదశి మాత్రం సౌరమానం ప్రతిపాదికన చేసుకోవడం విశేషం. సూర్యుడు ధనస్సు రాశిలో సంచరించే కాలాన్ని ధనుర్మాసం అంటారు. ఈ ధనుర్మాసంలో వచ్చే శుక్ల ఏకాదశిని ముక్కోటి ఏకాదశిగా చేసుకోవడం సాంప్రదాయం. ఈ పర్వదినం మార్గశిర మాసంలోని పుష్యమాసంలో గాని వస్తుంది. ఈసారి మార్గశిర మాసంలో వచ్చింది. వైకుంఠ ఏకాదశి పరమ పవిత్రమైన దినం. సకల జగత్తుకు సృష్టి స్థితి లయకారకుడు అయిన శ్రీమన్నారాయణుడికి ప్రీతిపాత్రమైన సుదీనం కూడా ఈరోజు ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు జగత్ రక్షణ చెందిన అనే యోగ నిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు మరలా కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొని సర్వమంగళ దివ్య విగ్రహంతో బ్రహ్మ, రుద్ర, మహేంద్రాది కోటి దేవతలకు తన దర్శన భాగ్యాన్ని ఈ వైకుంఠ ఏకాదశి నాడు అని పిలుస్తారు. బ్రహ్మ ముహూర్తంలో ముక్కోటి దేవతలు శ్రీ మహావిష్ణువును సేవించుకునే సమయం ఇవ్వడంతో దీనికి ముక్కోటి ఏకాదశి అని కూడా పేరు వచ్చింది. పరమ పవిత్రమైన ఈ రోజున ఉత్తర ద్వార దర్శనం జన్మ జన్మల పాపాలు తొలగిపోయి పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయని పెద్దలు అంటూ ఉంటారు. ఎంతో పవిత్రమైన ఈ ముక్కోటి ఏకాదశి లోపు లేదా ముక్కోటి ఏకాదశి రోజు గోవు కనిపిస్తే చాలు, గోవుకు ఈ ఒక్కటి తినిపిస్తే చాలు, కటిక దరిద్రుడైన కోటీశ్వరుడవుతాడు. తరతరాలకు తిన్న తరగని ఆస్తి వస్తుంది. ఇది ఎక్కువ పెడితే ముక్కోటి ఆశీర్వాదం లభిస్తుంది, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మేము కోటి ఏకాదశి రోజు లేదా ముక్కోటి ఏకాదశి లోపు గోమాతకు ఏం తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు శ్రీదేవి భూదేవి సమేతుడై గరుత్మంతుణ్ణి వాహనంగా చేసుకుని శ్రీ ముక్కోటి ఏకాదశి రోజు వైకుంఠంలో ఉత్తర ద్వార దర్శనం దగ్గరకు వస్తారు. అప్పుడు ముక్కోటి దేవతలు విష్ణుమూర్తిని దర్శించుకుంటారు. కాబట్టి దీనిని ముక్కోటి ఏకాదశి అని, వైకుంఠ ఏకాదశి అని అంటారు.
ఈ రోజు తిరుమల వంటి ప్రసిద్ధి దేవాలయాలలో ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శనం చేసుకుంటారు. దీని వెనుక కూడా ఒక కథ ఉంది. పూర్వకాలంలో సమస్త లోకాలు జలమయమై ప్రళయకాలమై ఉన్న సమయంలో శ్రీ మహావిష్ణువు రావి ఆకుపై తేలియాడుతూ ఉన్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన నాభి నుండి బ్రహ్మదేవుణ్ణి సృష్టించాడు. బ్రహ్మదేవుడికి సమస్త వేదాన్ని అందించాడు. ఆ వేద సంపదతో ఈ సృష్టిని ప్రారంభించమని విష్ణువు బ్రహ్మదేవుడికి చెప్పాడు. బ్రహ్మ అలాగే చేశాడు. కానీ సృష్టి కార్యం ప్రారంభించిన తర్వాత బ్రహ్మలో అహంకారం మొదలైంది. తాను ఎవరో మరిచిపోయాడు. శ్రీ మహావిష్ణువుని లెక్క చేయలేదు. అప్పుడు శ్రీ మహావిష్ణువుని మరిచిపోయాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు చెవుల నుండి మధుకైటభులు ఇద్దరు రాక్షసులు ఆవిర్భవించారు. సాక్షాత్తు విష్ణు నుండి ఆవిర్భవించారు కాబట్టి వీరికి విశేషమైన శక్తులు వచ్చాయి. అప్పుడు బ్రహ్మదేవుణ్ణి హింసించడం మొదలుపెట్టారు. బ్రహ్మదేవుడు వారిని ఎదిరించి ఎన్నో సంవత్సరాలు యుద్ధం చేసి ఇక విసిగిపోయి నేను వీరిని పుట్టించలేదు, మీరు ఎక్కడి నుండి వచ్చారు అనే విషయాన్ని తెలుసుకున్నాడు. అప్పుడు బ్రహ్మ అహంకారం తొలగి శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి శరణు వేడాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా అన్నారు, బ్రహ్మదేవా, నీకు అహంకారం వలన ఎన్ని కష్టాలు వచ్చాయో చూశావా? అయినా సరే నేను నిన్ను రక్షిస్తున్నాను అని చెప్పి మధుకైటభులను పిలిపించి వారితో ఇలా అన్నారు, మానవులారా, మీరు నా నుంచి ఆవిర్భవించారు కాబట్టి ఈ రాక్షసత్వం వదిలి ఏదైనా మంచి వరం కోరుకోమని శ్రీ మహావిష్ణువు అంటాడు. కానీ మధుకైటభులు, మీరు మాకు వరం ఇవ్వడమేమిటి? మేమే మీకు వరమిస్తాము, కోరుకో అని అన్నారు. అప్పుడు వారి అహంకారం చూసి శ్రీ మహావిష్ణువు అయితే నేను నా కోరిక కోరుతున్నాను, మీరు నా చేతిలో చచ్చిపోండి అని కోరుకున్నాడు. దానికి మధుకైటభులు ఇలా అన్నారు, సరే అయితే మేము మీ చేతులలో మరణిస్తాము, అయితే నువ్వు మాతో ద్వంద్వయుద్ధం చెయ్యాలి అని చెప్పారు. శ్రీ మహావిష్ణువు దానికి అంగీకరించాడు. వస్త్రాలు లేకుండా చేతులతో పిడిగుద్దులతో వారి మధ్య యుద్ధం జరిగింది. అలా వారు మహావిష్ణువు స్పర్శ తగిలి ఎంతో ఆనందపడ్డారు. అప్పుడు మధుకైటభులకు ఒక ఆలోచన వచ్చింది. శరీరాన్ని తాకితేనే ఇంత ఆనందంగా ఉంటే వైకుంఠంలో ఉంటే ఎంత ఆనందం వస్తుందో కదా అని అనుకుని శ్రీ మహావిష్ణువుతో ఒకే ఒక వరం ఇవ్వండి, మమ్మల్ని వైకుంఠ లోకాలకు తీసుకొని వెళ్ళండి, ఎప్పుడు మీతో ఉండే వరాన్ని ఇవ్వండి అని విష్ణుమూర్తిని కోరారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా అనుకున్నాడు, వీళ్ళు రాక్షసులు కదా, వీరిని వైకుంఠం తీసుకొని వెళ్ళడం న్యాయమేనా? లోకానికి ఇబ్బందికరంగా మారుతుందేమోనని ఆలోచించి వైకుంఠానికి ఉండే ఉత్తర ద్వారం తెరిపించాడు. ఆ ద్వారం గుండా శ్రీ మహావిష్ణువును దర్శించుకున్న మధుకైటభులు శ్రీ మహావిష్ణువులో ఐక్యమయ్యారు. మధుకైటభులు విష్ణుమూర్తిలో లీనమవుతూ మరో వరం కోరుకున్నారు. ఏ భక్తులైతే ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వారం నుండి మిమ్మల్ని స్మరిస్తూ మిమ్మల్ని ఎవరైతే దర్శనం చేసుకుంటారో వారికి కూడా మోక్షం ప్రసాదించమని కోరుకుంటారు. అందుకు శ్రీ మహావిష్ణువు కూడా అంగీకరిస్తాడు. ముక్కోటి ఏకాదశి రోజు దేవతలకు కూడా ఉత్తర ద్వారం గుండా ఆ స్వామిని దర్శించుకుని మోక్షాన్ని పొందుతారు. అప్పటి నుండి ధనుర్మాసంలో వచ్చే మొదటి ఏకాదశి అయినటువంటి ముక్కోటి ఏకాదశి రోజు భక్తులు ఉత్తర ద్వారం గుండా శ్రీ మహావిష్ణువును దర్శించుకుని మోక్షాన్ని పొందుతారు. ఇదే వైకుంఠ ద్వార దర్శనం వెనుక ఉన్న కథ. ఇక ముక్కోటి ఏకాదశి రోజు లేదా ముక్కోటి ఏకాదశి లోపు ఈ ఒక్కటి గోవుకు తినిపిస్తే తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని పెద్దలు చెబుతున్నారు. గోవు పవిత్రతకు మరియు శుభానికి చిహ్నం. గోవు యొక్క పాలు, మూత్రం మరియు పేడ ఎంతో పవిత్రమైనది. ఆవును దర్శించే రోజుల్లో పనులు ప్రారంభించడం ఎంతో శుభశకునంగా భావించబడుతుంది. ప్రాచీన పవిత్ర భారతీయ సాంస్కృతి సంపదలకు ప్రతీక గోమాత. భారతీయులకు అనాది నుంచి ఆరాధ్య దేవత. మానవ జాతికి ఆవు కన్నా మిన్నగా ఉపకారం చేసే జంతువు మరొకటి లేదు. గోమాతను అందరూ దైవ స్వరూపంగా భావిస్తారు. హిందూ సాంప్రదాయంలో గోవును దైవంగా పూజిస్తారు. ఆవును గోమాతగా వర్ణించడానికి పురాణాలలో కొన్ని కథలు కూడా ఉన్నాయి. గోమాతను పురాణాల్లో సకల దేవతా స్వరూపంగా వర్ణించడం జరిగింది. అలాంటి గోమాతను పూజించడం వలన సకల పాపాలు పోతాయి. గోవు పాదాలలో పితృదేవతలు, గొలుసులలో తులసిదళములు, కాళ్లల్లో సమస్త పర్వతములు, మారుతి తదితరులు ఉన్నారు. గోమాత నోరు లోకేశ్వరం, నాలుక నాలుగు వేదాలు అని పురాణాలలో వర్ణించడం జరిగింది. గోమాత మధ్యలో గంధర్వులు, దంతాలలో గణపతి, ముక్కు రంధ్రాలలో శివుడు, ముఖంలో జ్యేష్ఠాదేవి, కళ్లల్లో సూర్యచంద్రుడు, చెవులలో శంఖచక్రాలు, కొమ్ములలో యమేంద్రులు, అలాగే కంఠంలో విష్ణువు, భుజాన సరస్వతి, రొమ్మున నవగ్రహాలు, మూపురంలో బ్రహ్మదేవుడు, గంగడోలిన కాశీ ప్రయోగా నదులు ఉంటాయి. ఈ విధంగా గోవు ప్రతి అవయవంలో సకల దేవతలు కొలువై ఉంటారు. అందుకే పురాణాల్లో గోమాతకు ప్రత్యేకత స్థానం ఉంది. గోవు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. కృష్ణ భాగాన్ని లక్ష్మీదేవిగా భావిస్తారు. గోమాతను పూజించడం వలన ముక్కోటి దేవతలను పూజించిన ఫలితం వస్తుంది. ప్రత్యేకించి ముక్కోటి ఏకాదశి రోజు గోమాత కనిపిస్తే ఆ గోమాతకు నానబెట్టిన శనగలను తినిపిస్తే ఆ జ్ఞాపిక చింతన లభిస్తుంది. మార్గంలో నడవవచ్చు, దైవ చింతన పెరుగుతుంది. వివాహం కానివారు ఈ రోజు అంటే వైకుంఠ ఏకాదశి రోజున గోమాతకు టమోటాలు పెట్టాలి. మీకు ఎవరైనా శత్రువులు ఉంటే ఈ రోజు గోమాతకు దోసకాయలు పెట్టాల్సి ఉంటుంది. దీంతో శత్రు నివారణ జరుగుతుంది. ఈ ముక్కోటి ఏకాదశి రోజు గోమాతలకు బెండకాయలను తినిపిస్తే మనోధైర్యం పెరుగుతుంది. ఏ పని చేయడానికైనా కావలసినది ధైర్యం వస్తుంది. బాగా అప్పులు ఉన్నవారు ముక్కోటి ఏకాదశి రోజున నానబెట్టిన కందులను ముక్కోటి ఏకాదశి రోజు ఆవుకు తినిపించాలి. దీంతో రుణ విముక్తి పొందుతారు. ముక్కోటి ఏకాదశి రోజు కుటుంబంలో కలహాలు ఉన్నవారు, అస్తమానం కుటుంబ సభ్యులలో గొడవలు పడుతున్నవారు గోమాతకు నానబెట్టిన పచ్చి శనగలను తినిపిస్తే ఫలితం ఉంటుంది. ఇక పిల్లలు విద్యారంగంలో ఎదగాలంటే వారి తల్లిదండ్రులు ఈ ముక్కోటి ఏకాదశి రోజు గోమాతలకు పొట్టు పెసరపప్పును తినిపించవలసి ఉంటుంది. ముక్కోటి ఏకాదశి రోజు గోవుకు చాయి పెసరపప్పును పెడితే ఇంద్రియానిగ్రహం కలుగుతుంది. ఈ రోజు గోవుకు పాలకూర తినిపించిన ధనవంతులవుతారు, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. గోమాతకు నానబెట్టిన మినుములు పెడితే విశ్వాసం లభిస్తుంది. ఉద్యోగం రాకుండా ఉన్నవారు, దానికోసం విశ్వ ప్రయత్నం చేస్తున్నవారు ముక్కోటి ఏకాదశి రోజు గోమాతకు గోధుమ పిండి, బెల్లం కలిపి తినిపించాలి. ధనం బాగా సంపాదించాలి అనుకునేవారు గోమాతకు మినపపిండి, బెల్లం కలిపి పెట్టాలి. మానసిక ప్రశాంతత కావాలి అనుకునేవారు ఈ ముక్కోటి ఏకాదశి రోజు గోమాతకు దొండకాయలు పెట్టాలి. గోమాతకు అరటిపళ్ళు తినిపిస్తే ఉన్నత పదవిని పొందుతారు. సంతానం కోసం వేచి చూస్తున్న వారు ఈ రోజు వంకాయలను తినిపిస్తే ఫలితం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధిని కోరుకునేవారు గోమాతకు క్యారెట్లు పెట్టాలి. నరఘోషం ఉన్నవారు గోమాతకి బంగాళాదుంపలను తినిపించాలి. గోమాతకు నానబెట్టిన కందులు పెడితే కోపం తగ్గుతుంది. తోటకూర బెల్లం కలిపి గోమాతకు పెట్టిన మానసిక ప్రశాంతతను పొందవచ్చు. గోమాతకు నానబెట్టిన గోధుమలు పెడితే కీర్తి, పట్టుదల లభిస్తాయి. నానబెట్టిన బొబ్బర్లను గోమాతకు పెడితే ధనాభివృద్ధి జరుగుతుంది. ముక్కోటి ఏకాదశి రోజు గోమాత కనిపిస్తే ఆ గోమాతకు నానబెట్టిన ఉలవలు పెడితే వృత్తిలో నిలకడ లభిస్తుంది.